లక్కవరపుకోట: పేద ప్రజలకు మరింత చేరువగా నాణ్యమైన వైద్యాన్ని అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని శృంగవరపుకోట నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరవ శ్రీమతి కోళ్ల లలిత కుమారి పేర్కొన్నారు. ఈ రోజు ఉదయం లక్కవరపుకోటలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. మొత్తం 32 చెక్కులు కలిపి 24,19,027 రూపాయలు చెక్కులను లబ్ధిదారులకు అందించారు. కూటమి ప్రభుత్వం తరపున పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ, అప్పల రాంప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, ఏఎంసీ చైర్మన్ మల్లు నాయుడు, మాజీ జడ్పీటీసీ కోళ్ల శ్రీను, ప్రధాన కార్యదర్శి కోట్యాడ ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కుమారి, దనిమిశెట్టి నారాయణమ్మ, మామిడిపల్లి.
మామిడిపల్లి అమ్మను అవి ఎక్కడున్నారు?
అటు తిరుగు, అటు తిరుగు.
కొండమ్మరా.
పల్లంటి శ్రావణి, వెలగల ఎర్నాయుడు, సంతపల్లి వెలగల ఎర్నాయుడు.
నమస్కారాలు. సుపరిపాలన అనడానికి ఈనాటి మా కూటమి ప్రభుత్వమే రాష్ట్రంలో నిదర్శనం. మనం చూస్తున్నాం, ఇవాళ ఎన్నో ఒడిదుడుకులు రాష్ట్రంలో. గత ప్రభుత్వ నిర్లక్ష్యమా, దురదృష్టమా, మన 5 కోట్ల మంది ప్రజల దురదృష్టమా, అవగాహన లేని వ్యక్తి రాజకీయాల్లోకి రావడం, ముఖ్యమంత్రి అవడం, రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి సంక్షేమాల్లో భ్రష్టు పట్టించి చీకటి ఆంధ్రప్రదేశ్గా విడిచిపెట్టిన సందర్భంలో మరి రాష్ట్ర 5 కోట్ల మంది ప్రజలు ఆలోచించి కూటమిని అభిమానంతో నమ్మకంతో గెలిపించడం, అదే దశగా అభివృద్ధికి తొలి దశలుగా అడుగులు వేస్తూ మనం చూస్తున్నాం, సంవత్సర కాలం జూన్ 13 పూర్తయింది కూటమి ప్రభుత్వం ఏర్పడి. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో రాష్ట్రంలో ఇవాళ సుపరిపాలనకు నాంది పలుకుతూ అనేక సంక్షేమ అభివృద్ధికి నిధులు కేటాయిస్తూ సూపర్ 6 ఎన్నికల హామీలు కూడా అమలు చేసుకుంటూ ఏదైతే పెన్షన్ భరోసా కార్యక్రమంలో ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000, 6000, 15,000 ఇచ్చిన పేదవాడు పెన్షన్ పథకం కావచ్చు, ఉచిత 3 గ్యాస్ బండ్లు మహిళలకి సంవత్సరానికి ఇస్తున్న దీపం పథకం కావచ్చు, ఉచిత ఇసుక కావచ్చు, ఏదైతే 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాడికి టిఫిన్ భోజనం పెడుతున్న అన్నా క్యాంటీన్లు కావచ్చు, మరి నిన్నటికి నిన్న తల్లికి వందనం కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అయితే చిన్నారులు విద్యను అభ్యసిస్తున్నారో మరి వాళ్ళ సంక్షేమానికి అందజేసిన తల్లికి వందనం ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థికి ఆ ఇంట్లో నలుగురున్నా ఐదుగురున్నా ఒక్కొక్కరికి 13,000 రూపాయలు అందించిన సంక్షేమమైన తల్లికి వందనం పథకం కావచ్చు. అలాగే అనారోగ్యాలకు బారిన పడిన ఎవరైతే అనారోగ్య బారిన పడి ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో మరి ఆ కుటుంబాలకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వాళ్ళ కుటుంబాలకి చెక్కుల ద్వారా అందజేస్తున్న ముఖ్యమంత్రి సహాయ నిధి కావచ్చు. ఇవాళ ప్రతి ఒక్క పేదవాడికి ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమాన్ని అందజేస్తూ మరి నా నియోజకవర్గం వచ్చేసరికి ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ఎవరైతే మరి ఎస్కోట్లో ఇతర వ్యాధులకి ఎన్టీఆర్ వైద్య సేవలు కాకుండా అనారోగ్యాలు బారిన పడ్డారో వాళ్ళ కుటుంబాలకు నేను ఒక భరోసా కల్పిస్తూ ఇవాళ గౌరవ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఇవాళ సుమారు మరి ఇవాళ 32 చెక్కులు 25 లక్షల రూపాయలు ఇవాళ ఒకేసారి అందజేయడం జరిగింది. ఇది ఎన్నో కార్యక్రమాలు నేను చేస్తున్న రాని తృప్తి సంతృప్తి ఈ ముఖ్యమంత్రి సహాయ నిధిలో అందజేస్తుంటే వచ్చిన తృప్తి రాజకీయంగా ఇంత అంతా కాదు. ఇది నా బాధ్యతని నేను ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా చిన్న 10 ఏళ్ల బాలుడు పూర్తి అనారోగ్య బారిన పడితే ఒక పక్క ముఖ్యమంత్రి గారు 6,000 రూపాయలు మనకి పెన్షన్ కూడా ఇస్తూ వాళ్ళు నా దగ్గరికి అనారోగ్యం బారిన పడి ఫైల్ తీసుకురావడం జరిగింది. సీఎం గారి సహాయ నిధి నుంచి ఆర్థికంగా ఆదుకోమని మరి ఆ అబ్బాయికి ఇస్తున్నప్పుడు 1,00,000 రూపాయలు ఇవాళ ఇచ్చాను. ఎన్నో పనులు చేసినా సంక్షేమాలు చేసినా రాని తృప్తి ఈ ముఖ్యమంత్రి సహాయ నిధిలో ఇస్తుంటే, ఆ కుటుంబాల్లో కళ్ళల్లో ఆనందం చూస్తుంటే నాకు కూడా చాలా ఆనందం, కళ్ళ వెంట బాష్పాలు కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఏది ఏమైనా మరి ఎస్కోట్ నియోజకవర్గంలో 14-19లో కూడా వేల మందికి నేను ముఖ్యమంత్రి సహాయ నిధి ఇచ్చి అనేక కుటుంబాలకు భరోసా కల్పించాను. అదే స్ఫూర్తితో ఇవాళ కూడా నేను పనిచేస్తా ఉన్నాను. నేను మా